Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజున చేసే కొన్ని ప్రత్యేక ప్రసాదాలను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ప్రసాదాలను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తుంటారు కదా. ఈరోజు అయితే నాకు తెలిసిన కొన్ని ప్రసాదాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. శ్రీరామనవమి అంటే ముందుగా గుర్తొచ్చేది పానకమే కదండి. ముందుగా పానకం కోసం పావు కప్పు తురిమిన బెల్లం తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మిరియాలు అలాగే రెండు యాలకులను వేసి మెత్తగా దంచుకోవాలి. మిరియాల పొడి, యాలకుల పొడి రెండు విడివిడిగా వేసే కంటే కూడా రెండు కలిపి దంచి పొడి చేసుకొని వేసుకుంటే పానకానికి మంచి రుచి వస్తుంది. ఇలా దంచుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో డస్ట్ లాంటివి ఉంటే పోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు శొంఠి పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసంను వేసుకుంటున్నానండి. నిమ్మరసం మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్నాక నేను ఇక్కడ మరో పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చివరిగా రెండు తులసి దళాలు వేసుకోవాలి. ఇలా తులసి దళం కూడా వేసుకున్నాక అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పానకంను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను అరకప్పు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి ఎంత తీసుకున్నామో అందులో సగం తురుముకున్న బెల్లంని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్నది పొడి బియ్యం పిండి కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు తడి బియ్యం పిండి తీసుకున్నట్లయితే వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల కొబ్బరి ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ తినేటప్పుడు బాగుంటుందండి టేస్ట్. అలాగే చివరిగా వన్ టీ స్పూన్ నెయ్యి వేసి అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా ముద్దగా అయిపోయింది కదా. అంతేనండి, చలిమిడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం శ్రీరామనవమి రోజున గుడికెళ్తే నీరు మజ్జిగ ఇస్తారు కదండి. ఆ నీరు మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బాగా చిలికిన పెరుగును వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ కంటే సగం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు చిలికిన పెరుగుకి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఈ మజ్జిగ చిక్కగా ఉండవండి, బాగా పలచగా ఉంటాయి. మనం గుడికి వెళ్ళినప్పుడు పానకంతో పాటు ఈ నీరు మజ్జిగ ఇస్తారండి. వేసవి తాపాన్ని తట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. అంతేనండి, నీరు మజ్జిగ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను అరకప్పు పెసరపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇందులో నీళ్ళు ఏమైనా ఉంటే అవి అన్నీ వంపేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గింజలన్నీ తీసేసి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వన్ టీ స్పూన్ వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర మామిడికాయలు లేకపోతే నిమ్మరసమైన పిండుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న క్యారెట్ తురుమును వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, వడపప్పు రెడీ అయిపోయింది. కొన్ని ప్రాంతాల్లో వడపప్పుని ఈ విధంగా తయారు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అయితే పప్పు నానబెట్టేసి దాంట్లో చిన్న బెల్లం ముక్క పెట్టేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇవేనండి శ్రీరామనవమి రోజున చేసే ప్రత్యేక ప్రసాదాలు. వీటితో పాటుగా పరమాన్నం, పులిహోర అవి కూడా చేసుకుంటారు. ఆ రెసిపీస్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.